అందరికీ నమస్కారం. మూడు సార్లు ఓంకారం చెప్పి స్టార్ట్ చేద్దాము. ఆరో అధ్యాయము, శ్రీ గురు చరిత్రలో ఆరో అధ్యాయము చెప్తున్నాము. ఆ పుణ్యక్షేత్రాల గురించి తెలియజేస్తున్నాము. దాంట్లో నామధారకుడు ఇలా అన్నాడు: కాశీ, బద్రి, కేదార్ వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాదస్వామి అక్కడికి వెళ్ళారు కదా, కానీ వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్తున్నారు. ఆ క్షేత్ర ప్రాధాన్యత గురించి వివరించమని సిద్ధుణ్ణి నామదేవుడు అడుగుతున్నారు. అయితే దానికి సిద్ధుడు ఇలా చెప్పారు: పూర్వం రావణాసురుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. బలగర్వితుడైన రావణుడు అది చూసి శంకరునితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలని అనుకున్నాడు. అతడు అక్కడికి వెళ్ళి తన శక్తినంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని ఎత్తుకున్నాడు. అప్పుడు భూమి కంపించిపోయింది. అంటే రా రావణాసురుడు అంటే తల్లి కైకసి కోసము కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తుండేది కాబట్టి రావణాసురుడు చాలా బలవంతుడు. ఆ అతను శంకరుడితో తో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి ఇచ్చేయాలని సమర్పించాలనుకున్నాడు. కాబట్టి ఏం చేస్తాడు, శక్తి అంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని ఎత్తుకున్నాడు. అప్పుడు ఏమవుతుంది, భూమి కంపించిపోయింది. లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తాయని తలిచి అట్టి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థిస్తుంది. శివుడు రావణాసురుణ్ణి కైలాస పర్వతం క్రింద అణిగిపోయేటట్లు తొక్కాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుని ధ్యానిస్తాడు. కరుణాసముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుని మళ్ళీ లేవనెత్తాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధుర గానం చేశాడు. మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతన్ని వరం కోరుకోమన్నాడు.
అంటే శంకరుడు బోలా శంకరుడు అని అందుకే అంటారు. ఎంత ఉగ్రం చూపిస్తాడో అంత విపరీతంగా దయ కూడా చూపించగలడు. అందుకని శంకరుని ఎవరైనా ఆరాధించినప్పుడు ఇమీడియట్గా కరిగిపోతాడని చెప్పి ఒక ప్రతీతి ఉంది. అయితే ఇక్కడ రావణాసురుడు అంతలా పర్వతం ఎత్తుతున్నప్పుడు ఎంత ఉగ్రం చూపించాడో అతని ప్రార్థనకి ఇమీడియట్గా వరం కోరుకోమని చెప్తాడు. మనోహరమైన గానం ప్రీతి చెందిన శంకరుడు అతను వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా, బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికి లభించేది కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి అయి, చతుర్ముఖుడైన బ్రహ్మ నా జ్యోతిష్కుడై, యమధర్మరాజు నా సేవకుడై, సర్వదేవతలు నా పరిచారకులై, అటువంటి నాకు ఎక్కడ ఏది దుర్బలం కా దుర్లభం కాకుండా నువ్వు చూసుకోమని చెప్తాడు. అంటే మొత్తము లంకాపురం అంతా బంగారం అవ్వాలి, అంటే లక్ష్మీదేవి నా దగ్గరే ఉండాలి. ఇంకా చతుర్ముఖుడైన బ్రహ్మ ఎప్పుడు నా జ్యోతిష్యుడి కింద ఉండాలి, అంటే నా భవిష్యత్తు ఇంకెప్పుడు అతను తెలియచేస్తూ ఉండాలి. యమధర్మరాజు నా మరణం రాకూడదు, నాకు సేవకుడై ఉండాలి, సేవకుడై ఉండాలి. సర్వ దేవతలు కూడా పరిచారకుల కింద ఉండాలి. అలాగే నాకెక్కడా మరణం లేకుండా, ఎక్కడ ఏది దుర్లభం కాకుండా ఉండాలి. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని నేను వచ్చాను కదా, శంకరా, నీవు వరమీయదలుచుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలా అనుగ్రహించు అని కోరాడు. అప్పుడు కైలాసపతి, రావణ, ఈ కైలాస పర్వతంతో ఏమి సాధిస్తావు? దాన్ని మించిన నా ఆత్మలింగం ప్రసాదిస్తాను. దీని వలన నీవు అంతటి వాడు అవుతావు. నీ లంకా నగరం అంతా కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. ఏం చేసుకుంటావయ్యా ఇదంతాను? దానికంటే కూడా నా ఆత్మలింగాన్ని నీకు ఇస్తాను, చక్కగా తీసుకో, నీ లంకా నగరం అంతా కైలాసం అయిపోతుంది అది అందుకుని అని అతనికి ఆత్మలింగం అనుగ్రహిస్తాడు. దాన్ని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు. ఇదంతా చూసిన నారదుడు ఈ వృత్తాంతం అంతా బ్రహ్మకి విష్ణువుకి విన్నవించుకున్నాడు. ఆ ఎందుకని అంటే ఒక్క ఆత్మలింగం పట్టుకెళ్ళి రావణాసురుడికి ఇచ్చేస్తే అతడు రాక్షసుడు, రాబోయే కాలంలో ఎంత ప్రళయం వస్తుందని చెప్పి నారదుడు బ్రహ్మకి విష్ణువుకి ఇదంతా విన్నవించుకుంటాడు. ఆ ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి, ఎంత పని చేసావయ్యా, రావణుడికి ఆత్మలింగం ఎందుకు ఇచ్చావు? సర్వ ప్రాణికోటికి కంటకప్రాయుడైన లోక భయంకరుడైన రావణాసురుడు నీ అంతటి వాడు అయితే అది ఎంత అనర్థము, నీ అంతటి వాడు కావడం తగునా అని వాపోతారు.
ఎందుకంటే రాక్షస లక్షణాలు పోవండి. దైవ లక్షణాలు అయితే పర్వాలేదు, కానీ ఆ సంస్కార బలంలో ఆ రాక్షస లక్షణాలు మనం కూడా చూస్తూ ఉంటాం. ఇంట్లో ఎవరో ఒక రాక్షసుడు ఉంటారు. మిగతా వాళ్ళందరినీ ఏడిపించడానికి మన ప్రారంధం అంతా వాళ్ళే వాళ్ళే నడుపుతూ ఉంటారు. అది మనకు తెలుస్తూ ఉంటుంది. వీడు బుద్ధి ఎప్పుడు మారుతుందో అని మనమే చాలా వాపోతూ ఉంటాం. అప్పుడే బాగుంటారు, అప్పుడే రాక్షసుల కింద ఉంటారు. ఏదో విషయం మీద గొడవ పెట్టేసుకునే వరకు కుదురుండదు. ఈ ఇలా లేదా అందరినీ అసూయతోటి అందరినీ దోచుకోవాలని చూస్తారు. అలా కుటుంబంలో ఎవరో ఒకళ్ళు ఉంటే ఆ కుటుంబాన్ని అంతా ఏదో విధంగా మోసం చేస్తూనే ఉంటారు. సో ఇవన్నీ మనకి ప్రత్యక్షంగా తెలుస్తూనే ఉంటాయి. అలాంటిది పోతపోసిన రాక్షస లక్షణాలు ఉన్నప్పుడు ఈ ఆత్మలింగం యొక్క శక్తి ద్వారా ప్రాణికోటికి హాని కలిగిస్తాడు కదా, ఎలా ఇచ్చేస్తావు నువ్వు అని అడుగుతారు. అయితే అని వాపోయారు. అప్పుడు శంకరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను, వాడు ఇప్పటికింకా లంకకు చేరి ఉండడు, ఉపాయం ఆలోచించు అని విష్ణువుతో చెప్పాడు. అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపించాడు. ఎందుకంటే ఆ అతని గానానికి నేను పరవశించి, ఇప్పుడు మనం కూడా చూడండి, కొంతమంది మోసం చేయటానికి రెడీగా ఉన్న వాళ్ళు కొన్ని మాటలతో మనం పడగొట్టేయగలరు, లేదా కొంత ప్రేమ చూపించి, అంటే అది కపట ప్రేమ, ఆ ప్రేమకు కూడా పడిపోతూ ఉంటాం. ఫ్రెండ్స్ ఉంటారండి, ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఆ వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళు వాళ్ళు బాగాలేదని మనం అప్పిచ్చిన, లేదా మనకేదో మాటలు చెప్పి తీసుకుని మళ్ళీ ఎగ్గొట్టి, లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టి, ఇవన్నీ బోల్డ్ జరుగుతూ ఉంటాయి. అరే ఎంత తెలివైన వాళ్ళము వాడి మాటలకు ఎలా పడిపోయాం అనిపిస్తుంది. కానీ ఆ టైంలో వాళ్ళు ప్రేరేపించే విధానం అలా ఉంటుంది. అందుకని జీవితంలో మన స్నేహాలు కానీ బంధుత్వాలు కానీ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తారు. కానీ ఎంతటి వాడైనా ఎంతటి వాడైనా కొంతమందికి పడిపోకుండా ఉండరు. ఇది తెలిసి కూడా పడిపోతాం. అంటే బయటంతా బోల్డ్ మోసాలు జరుగుతూ ఉంటాయి, బోల్డ్ రకాలైన ఎన్నో చూస్తూ ఉంటాం, తెల్లారులేస్తే న్యూస్లు చూస్తాము, అన్నీ చూస్తాం. కానీ ఎన్ని చూసినా సరే ఆ టైంకి ఆ టైంకి మనము వద్దనుకుంటూనే కొంతమందికి అప్పులు ఇవ్వడమో, లేకపోతే కొంతమంది చెప్పిన మాటలకి ఏవో షూరిటీలు పెట్టడమో, లేకపోతే ఏదో విధంగా ఏదో విధంగా మనం మోసపోకుండా ఉండమండి అసలు లైఫ్లో. అంటే నీ బలం కంటే నీ బలం కంటే అవత మన పాజిటివ్ కంటే అవతల వాడు నెగిటివ్ బలంగా ఉందని అర్థం. అందుకని నువ్వెప్పుడు పాజిటివ్గా నిండా ఉన్నప్పుడు అవతల వాడు నెగిటివ్ మనల్ని ఢీకొట్టలేడు.
ఇక్కడ శంకరుడు లాంటి వాడే అతని గానానికి పడిపోయాడు అని అంటే మీరేమంటారు? ఆ శంకరుడే పడిపోయాడు, మనం ఎంత అండి? అలా అనకూడదు. ఇవన్నీ మనం తెలుసుకుని ఓ ఇలా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి జీవితంలో. ప్రతి ఒక్కళ్ళని నమ్మడానికి లేదు. అంటే అడుసు తొక్కనేల కాలు కడగనేల అని మనము ఆల్రెడీ చేసేసి ఏదోటి మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటూ ఇంకో ప్రారబ్ధాన్ని పెంచుకుంటూ ఎందుకండి ఇవన్నీ? హాయిగా మనకి మనం ఏది సంపాదించుకుంటున్నామో అది జీవితంలో మనకి, మన వెనక కుటుంబానికి చూసుకుని ఇంకేమైనా ఒక రూపాయి డబ్బులుంటే దానం చేసుకుంటూ ప్రశాంతంగా జన్మరాహిత్యానికి వెళ్ళిపోవాలి తప్పించి ఈ జీవితాన్ని ఓ పదేళ్ళు పదిహేనేళ్ళు ఎవరినో నమ్మి మోసపోయి మళ్ళీ అదంతా కలిపి మోసుకుంటూ ఇక్కడ భారం, బుద్ధి అంతా భారం అయిపోతూ ఉంటుంది. అటువంటి అన్నీ చేసి ఎవరైతే అంటే అక్కడ అనేక రకాల కోణాలు ఉంటాయి. అంటే ఒకటి, మనం అవతల వాడి దగ్గర ఏదో స్వార్థంతో ఆశించి వ్యాపారాలు చేసి పోగొట్టుకోవడము, లేదా వాళ్ళ మాటలు మనల్ని పొగడ్తలతోటి ముంచెత్తినప్పుడు పడిపోవడము, లేదా జాలితో పడిపోయారని నేను అన్ను. ఎందుకనంటే జాలితోటి బాగా లేనోడికి రోడ్డు మీదోడికి మనం ఏం చేయట్లేదు కదండి. ఏదో ఆ టైంకి ఆ టైంకి మన కళ్ళు మూసుకుపోతాయని. అందుకని ఎప్పుడూ నువ్వు భగవద్ధ్యాసలో ఉన్నప్పుడు అలర్ట్గా ఉంటావు తప్పించి భగవద్ధ్యాసలో లేనప్పుడు ఆ నెగిటివ్ ఏదో మనల్ని మోస్తుంది సరిగ్గా. అదే భగవద్ధ్యాస అనే రక్షణ ఉంటే కనుక కొన్ని నెగిటివ్ ఫోర్సులు మన దగ్గరికి రావు, అసలు మనల్ని తాకలేవు అసలు. ఆ ఎనర్జీ అలా ఉంటుంది. అది ఎప్పుడైతే లేనప్పుడు, ఆ ఎనర్జీ తగ్గిపోయినప్పుడల్లా ఇలాంటివన్నీ మూసుకుని వస్తాయి వైబ్రేషన్స్. కాబట్టి వాడు ఇంకా వెళ్ళలేదు భూలోకానికి, కాబట్టి మీరు ఏదైనా ఉపాయం ఆలోచించమన్నాడు. విష్ణుతో చెప్పాడు. అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోటే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజెక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపిస్తాడు. అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుని వద్దకు పోయి, రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. రావణుడు శివుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది లంకకు పోతున్నాను అని దాన్ని చూపించాడు. చూపిస్తే రావణుని మాటలతో ఏమార్చాలని నారదుడు, రావణ, పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవి దున్నలన్నింటినీ చంపుతుండేది. త్రిమూర్తులు దాన్ని వేటాడి సంహరించి దాని కొమ్ముల్లో నుంచి తలా ఒక లింగము తీసుకున్నారు. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగంగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనది కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అని దాని ప్రభావం వివరించబోయాడు. అంటే అతన్ని ఏమార్చటానికి నారదుడు చెప్పాడు. భయంకరమైన పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవిదున్నలన్నింటినీ చంపేది. త్రిమూర్తులు దాన్ని వేటాడి దాన్ని సంహరించి దాని కొమ్ముల్లో నుంచి తలా ఒక లింగాన్ని తీసుకున్నారు. ఈ లింగం కానీ అది కాదు కదా, ఆత్ కానీ కాదేమోలే ఆత్మలింగంగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైందే కాబోలు. ఈ శివలింగము ఎంతో పవిత్రమైనదని, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదని దాని ప్రభావం వివరించబోయాడు. రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు తీరిక లేదు, తొందరగా వెళ్ళాలన్నాడు. ఆ దేవర్షి రావణ, సంధ్యా సమయం దాటిపోతున్నదే, నీవెలా పెడతావు అని అక్కడే కూర్చున్నాడు. ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి రావణుడు, నువ్వెవరు, ఎవరి పిల్లవాడు, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను పోనివ్వు, నిన్ను చూస్తేనే నాకు భయం వేస్తుంది అన్నాడు. అప్పుడు రావణుడు, బ్రహ్మచారి, నేను సంధ్య వార్చుకుని వచ్చే వరకు ఈ శివలింగాన్ని పట్టుకో, నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమైన నీ లంకాపట్టణం నా లంకాపట్టణాన్ని నేను చూపిస్తాను అని చెప్పాడు. అంటే ఈ బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చినప్పుడు అతను బ్రాహ్మణుడు కాబట్టి ఆ పిల్ల బ్రాహ్మణుడు పిల్లవాడు వేషంలో వచ్చాడు. అయితే ఎవరు అని అడిగినప్పుడు ఉమాశంకరుడు పుత్రుణ్ణి అన్నాడు. నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది అని పిల్లవాడు భయపడుతున్నట్టు చెప్తాడు. అప్పుడు రావణ రావణాసురుడు అతను బ్రహ్మచారి కాబట్టి, అంటే చూడండి బ్రహ్మచర్యానికి ఎంతో పవిత్రత ఉంది. అంటే ఆ ఆ చూసేటప్పటికి ఒక బ్రాహ్మణ పిల్లవాడు బ్రహ్మచర్యంతో ఉన్నాడు కాబట్టి అతనికి నేను సంధ్య వార్చుకోవాలి కాబట్టి ఈ శివలింగాన్ని పట్టుకో, నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమైన నా లంకాపట్నాన్ని చూపిస్తాను, నీకు ఇష్టమైతే అక్కడే హాయిగా ఉండొచ్చు, అంటే ఎవరు నా లంకాపట్నాన్ని చూడలేదు, నువ్వు చూడవచ్చు, అలాగే అక్కడే ఉండవచ్చు అన్నాడు. ఆ వటువు, అమ్మో ఇంత బరువైన శివలింగాన్ని నేనెంతసేపు మోస్తాను అని అడిగాడు. నేను నేను చూస్తే పిల్లవాణ్ణి, ఇంత బరువైన శివలింగాన్ని నేను మొయ్యలేను, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైన లంకాపురికి నేను రాను బాబు అన్నాడు. రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సము సమీపంలోని సముద్రం వద్దకు బయలుదేరాడు. అంటే అంత ఉపాసన చేసేవాడు రావణాసురుడు. రాక్షసుడైనా సరే సంధ్య చేయటము, అలాగే రోజు శివుణ్ణి విపరీతంగా ఆరాధించటము, అంటే సహజంగా లక్షణాలు రాక్షస లక్షణాలైనా లోపల ఆ దేవతార్చన మాత్రం వదలడు అతను. దానికే అతని గానం కానీ అతని హృదయ స్పందన కానీ పరమాత్మయే మురిసిపోయేటంత స్థితి అతనిది.
అందుకని ఇతనికి ఆ అది ఇచ్చి బ్రహ్మచారిని ప్రాధేయపడి ప్రాధే అంతటి రావణాసురుడు ఆ చిన్న పిల్లవాడిని ప్రాధేయపడి అతనికి శివుణ్ణి ఇచ్చి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్న సముద్రం దగ్గరికి వెళ్ళాడు. ఆ బ్రహ్మచారి, రావణ, దీనినిక మొయ్యలేనప్పుడు ఎలుగెత్తి నిన్ను మూడు సార్లు పిలుస్తాను, అప్పుడు నీవు రాకపోతే దీన్ని ఇక్కడే స్థాపన చేసేస్తాను అన్నాడు. ఆ ఆత్మలింగం ఏంటంటే ఎక్కడ పెడితే అక్కడ స్టక్ అయిపోతుంది, అక్కడ స్థిరమవుతుంది అనమాట. అందుకని అతను ఏం చెప్పాడు, నేను నువ్వు వెళ్తున్నావు కానీ దీని బరువు నేను మొయ్యలేను, ఎప్పుడైతే నేను మొయ్యలేకపోతున్నాను, నేను మోస్తాను నీకోసం, కానీ ఎప్పుడైతే నేను మొయ్యలేకపోతున్నానో అప్పుడు దీన్ని నేను నేను నిన్ను ఎలుగెత్తి మూడు సార్లు పిలుస్తాను, నువ్వు వచ్చేస్తే సరే, నువ్వు రాకపోతే కనుక దీన్ని కింద పెట్టేస్తాను అని ముందే ఒప్పందం తీసుకుంటాడు. అలాంటి ఒప్పందం తీసుకున్నప్పుడు రావణాసురుడు అలాగే తప్పనిసరిగా అలాగే అని చెప్పి మరి టైం అయిపోతుంది అంటే అంతలా ఉండేవారండి. సంధ్యా టైం అయితే ముందు స్నానం చేసి సంధ్య చేసుకునే వరకు ఏది పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు స్నానం రెండు సార్లు రెండు రోజులకు ఒకసారి చేసిన పెద్ద ప్రాబ్లం ఏం కాదు. చలికాలం అయితే ఎన్ని రోజులైనా చేయక్కర్లేదు. సో మామూలు కాలంలో అయితే కనుక ఎప్పుడో ఒకసారి చేస్తే సరిపోతుంది. ఉన్న ఏసీలు ఫ్యాన్ల వల్ల అనేక బద్ధకాలు మనుషులకి ఎప్పుడో వచ్చేసినాయి. అంటే మనము ఋషి సాంప్రదాయం నుంచి వచ్చాం. ఆ ఋషి సాంప్రదాయంలో ఈ ఆరోగ్యానికి ఆనందానికి అనేక రకాలైన సంస్కృతిలో మన సంపద ఇచ్చారు. అసలు చన్నీళ్ళు ఒంటి మీద పడేటప్పటికి ఎంతో శుద్ధి కణాలన్నీ వికాసము చెందుతాయి. ఇవన్నీ పక్కన పెట్టేశాం. కాబట్టి రావణుడు పక్కకు వెళ్ళ వెళ్ళినదే తడువుగా గణపతి అతన్ని మూడు సార్లు పిలిచాడు. అతడు అతడు రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేసేసాడు. అది ముందే ప్లానింగ్లో భాగం అది. కాబట్టి ఆ ఇలా రావణాసురుడు వెళ్ళాడో లేదో మూడు సార్లు పిలిచేస్తాడు. అతడు రాలేదు కాబట్టి స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు. తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెకిలించాలని చూస్తాడు. ఎప్పుడైతే భూస్థాపితం చేశాడో అది విపరీతమైన బలం అయిపోతుంది. కానీ రావణాసురుడు ఆ వెంటనే ఏం చేస్తాడు, రాగానే పిల్ చూస్తాడు. చూస్తే భూస్థాపితం అయిపోయింది. అయితే దాన్ని తిరిగి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఆ లింగాన్ని పెకిలించాలని చూశాడు. భూమి కంపించిందే గాని ఆ లింగం కొంచెమైనా కదలలేదు. అందుకే దాన్ని మహాబలే మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది.
ఆ లింగం భూస్థాపితం అయిపోయింది. దాన్ని ఎంత తీద్దామన్నా రావణాసురుడే విపరీతమైన శక్తివంతుడు, అతనికే కుదరలేదు. అది ఆ లింగము ఏమైందంటే మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అని పేరు వచ్చింది. చరిత్ర ఎంత ఉందండి మనకి అసలు. ఒక్కొక్క అంటే పుణ్యక్షేత్రాల్లో శక్తి క్షేత్రాలు ఉన్నాయి. ఆ శక్తి క్షేత్రాల్లో కూడా చరిత్రలో అనేకమైన మహత్తులు ఉన్నవి. అది మనం తెలుసుకుని తెలుసుకుంటే కలుసుకున్నా కలుసుకుపోయిన ముందు అసలు తెలుసుకోవాలి కదండి. మానవ జన్మలోనే తెలు మిగతా జన్మలో మనం తెలుసుకోలేము అసలు కనీసం. ఈ చరిత్రలో ఎంతమంది మహాత్ములు ఎన్ని రకాలుగా జీవించారు, వాళ్ళు జీవించినప్పుడు ఆ మహత్ ఏమిటి, ఇవన్నీ కూడా చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఎప్పుడైతే అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడము, ఆ క్షేత్రాన్ని అందుకుని గోకర్ణం అని పేరు వచ్చింది. నామధారక దాన్ని భూ కైలాసం అనవచ్చు. ఎందుకని కైలాసం నుంచి శివుడి యొక్క ఆత్మలింగం వచ్చి భూమి మీద ప్రతిష్ఠితమైంది కాబట్టి దాన్ని మళ్ళీ భూ కైలాసం అన్నారు. అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తున్నాడు. అందుకే అది సజ్జనులెందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తున్నారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరికి పశుపక్ష్యాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందుతున్నారు. అంత పవిత్రమైన క్షేత్రం వేరొకటి లేదు. ఈ అధ్యాయంలో గోకర్ణం గురించి చక్కగా వివరించాడు సిద్ధుడు. అయితే ఇక్కడ చూడండి, ఆ క్షేత్రంలో శివుడు భూమి మీదకి వచ్చేసాడు కాబట్టి అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తుంటాడని చెప్పి ఇప్పటికీ ప్రతీక అది. అందుకే అది ఎంతో మంది సజ్జనులు అంటే మహాత్ములు వాళ్ళ జీవితంలో వాళ్ళ అన్వేషణ అంతా పుణ్యక్షేత్రాలే. అలా పుణ్యక్షేత్రాల్లో అన్వేషించినప్పుడు, పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు అండి అన్వేషణ అంటే మనం ఏదో వెళ్ళి సెల్ఫీలు తీసుకుని విగ్రహాల దగ్గర నుంచుని, గుడి దగ్గర నుంచుని సెల్ఫీలు తీసుకుని డీపీలు పెట్టుకోవడం కాదండి. పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు ఏ ఏ పుణ్యక్షేత్రాల్లో ఎవరెవరు ఎంతెంతమంది మహాత్ములు తపస్సు చేశారు, వారి వారి చరిత్ర, లేకపోతే ఆ క్షేత్రం యొక్క చరిత్ర తెలుసుకుంటాం. నెట్లో కొట్టుకుని ఆ క్షేత్రం రూటు, ఆ చరిత్ర అంతే చదివేశాం, అక్కడ పెట్టేశాం. అలా కాదు, అక్కడ ఎంతమంది నివ నివసించారు, మనం కనీసం కొద్దిసేపు అయినా అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేయగలుగుతామా? ఆ పవిత్ర ప్లేస్లో ఈ నోరు మూత వేసుకుని ప్రపంచ వ్యామోహం తగ్గించి, ప్రపంచ వ్యామోహం లేకుండా ఆహార నియమం పాటించి, లేకపోతే అక్కడికి వెళ్ళి ఏ ఫుడ్డు అక్కడ కొత్తగా ఉంటుంది, ఏం తినాలి, లేకపోతే ఏ ఏ వస్తువులు చౌకగా దొరుకుతాయి, లేకపోతే వెళ్ళిన వాళ్ళందరితోటి జోకులు, కుళ్ళు జోకులు మాట్లాడుకోవడాలు, లేకపోతే ఓ మాటల హుషారు, ఆ హుషారుకి ఓ మాట్లాడేసుకుంటూ ఉంటే ఆ పవిత్రమైన ప్లేస్ని మన సౌండ్ పొల్యూషన్తో అపవిత్రం చేయటము, ఇంకొంచెం పాపం మూటగట్టుకోవడం, మనం తినేసిన ప్యాకెట్లన్నీ పాడేయడము, నీటిని కాలుష్యం చేసేయటము, అక్కడ ఉన్న రూముల్లో కూర్చుని కరెంటుని వేస్ట్ చేసేయటము, కబుర్లు చెప్పుకోవడము, సెల్ ఫోన్ మాట్లాడుకోవడం, గుళ్ళో కూడా సెల్ ఫోన్ తీసుకోవడం, ఇంకొకటి కాదండి అసలు చెప్పలేం మనుషులు. యాత్రా స్థలాల్లో నేను ఇంకొకటి చెప్తాను, నాకు చాలా ఇది ఎక్స్పీరియన్స్. అరుణాచలంలో ఎక్కువగా డిసెంబర్ నెలలో ఫారినర్స్ ఎక్కువగా ఉండేవారు. అంటే వాళ్ళు మీరు నమ్మరు, ఆరు నెలలు కొంతమంది ఉద్యోగం చేసి అక్కడ ఆ డాలర్స్ సంపాదించుకుని సిక్స్ మంత్స్ తెచ్చుకుని, ఇక్కడ మనకి ఖర్చు తక్కువ కాబట్టి ఆ డబ్బులతోటి ఇక్కడ ఎండ, ఇక్కడ వాన, పొల్యూషన్, తర్వాత ఫుడ్ సరిపడదు, అవన్నీ భరించి వాళ్ళు సాధన చేసుకుంటారు. సాధన చేసుకోవడానికే వస్తారు. ఇంకా చాలా చిత్రం ఏంటంటే చంకలో పిల్లుంటుంది, పొట్టలో పిల్లుంటుంది, చేతిలో ఇంకో పిల్లోడు ఉంటాడు, మొత్తం గ్రూప్ కింద వచ్చేయగలుగుతారు. ఆ పిల్లలు కూడా ఎంత బాగా ఒక్క మాట మాట్లాడరు. తల్లి అక్కడ ధ్యానం చేసుకుంటుంటే అస్సలు అల్లరి చేయకుండా చుట్టూ కూడా కాపలా కాసేస్తాడు, ష్ అంటాడు. అంత బాగా ఉంటారు. మన పిల్లల్ని కనుక తీసుకెళ్ళి మనం ఒకసారి కళ్ళు మూసుకుందాం అంటే కుదరదు, దండం పెట్టుకుంటాం అంటే కుదరదు. ఈలోగా వీడు ఎక్కడ పారిపోతాడో తెలియదు, ఏం కావాలంటాడో తెలియదు, ఎక్కడ పడిపోతాడో తెలియదు. అలాంటి సిచ్యువేషన్. ఒకసారి అలా అరుణాచలంలో ఒక ఆవిడ ధ్యాన మందిరం నుంచి ఆవిడ బయటకు వచ్చేసి కూర్చున్నారు. నాకు కూడా డిస్టర్బ్ అయిపోయి నేను బయటకు వచ్చి కూర్చున్నాను. కూర్చుంటే ఆవిడ తిట్టింది ఇంగ్లీష్లో ఎంత దారుణంగా అంటే, ఇక్కడ అసలు ఎందుకు ఇంత పుణ్యక్షేత్రం, ఎంత అదృష్టవంతులు ఇండియన్స్, ఇలాంటి పవిత్రమైన స్థలాల్లో ఉన్నారు మేము మీరు మేము అక్కడి నుంచి ఎంతో కష్టపడి ఎంతో మంది మోసం చేస్తుంటే ఇక్కడికి వచ్చి కూర్చుంటే ధ్యాన మందిరంలో కూడా ఎందుకు వస్తారో తెలియకుండా గెంజి చీరలు పట్టు కట్టుకుని రెపరెపలాడుతూ వచ్చి చప్పుడు చేసేసి మిగతా వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి పాపం మూటగట్టుకుని మళ్ళీ గుసగుసలాడుకుంటూ వెళ్ళిపోతారు. సెల్ ఫోన్ మెసేజ్లు టిక్కు టిక్కుమంటుంటాయి, లేకపోతే సెల్ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎంతమందిని డిస్టర్బ్ చేస్తారు, ఇక్కడికొచ్చి పాపం మూట కట్టుకోవడం ఎందుకు అని అడిగింది ఆవిడ.
చాలా బాధ అనిపించింది. నిజం ఆ విషయం. నేను కూడా ఆ డిస్టర్బ్ అయ్యే బయటకు వచ్చి కూర్చున్నాను. అంటే ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళి పుణ్యం తెచ్చుకోవాలి కానీ పాపం మూట కట్టుకోకూడదండి. మనం చేసిన పాపం మన పిల్లలకి వస్తుంది. మన ఆస్తితో పాటు పిల్లలకి పాపపుణ్యాలు పంచుతాం మనం. కర్మ అనేక రూపాలు పోగు చేసుకుంటాం. కాబట్టి నువ్వు నువ్వు డిస్టర్బ్ అయిపోయి నువ్వు చేసుకోలేదు, నువ్వు నోరు మూసుకుని ఒక పక్కన కూర్చోవాలి. అసలు పిల్లలా నడవమన్నారు. యాత్రలో నోరు వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చాలా దారుణమైన విషయం. అలాగే మన నుంచి వచ్చే నెగిటివ్, మన నుంచి వచ్చే సౌండ్ పొల్యూషను, మన నుంచి మన చేష్ట, వీటన్నింటి నుంచి అపవిత్రము, వీటన్నింటి నుంచి కర్మ పోగు చేసుకోవడం. కాబట్టి మానవులు ఎక్కడికి వెళ్ళినా సజ్జనులు ఎందరో ఉంటారు. అరే మహాత్ములు అన్వేషించాలి. అన్వేషించి కనీసం వాళ్ళ చూపు, వాళ్ళ ఆశీర్వాదం, కనీసం వాళ్ళ స్పర్శ, వాళ్ళకి ఏదన్నా మనం ఇచ్చుకోవడం, ఆ పుణ్యము, లేకపోతే ఆ క్షేత్రంలో ఏదైతే ఆ వాళ్ళ మహాత్ములు వాళ్ళు రేసెస్ వదిలేరో దాన్ని మనం ఎంతో కొంత మూట కట్టుకుని ఇంటికి తెచ్చుకుందామా, ఆ సూక్ష్మత అదంతా కూడా, ఆ ఆశీర్వాదం మన పిల్లలకి ఇద్దామా, ఇలాంటి ఆలోచనలు ఏమి ఉండవు. యాత్రకి వెళ్ళి ఎంజాయ్. కాబట్టి రాక్షసులు, దేవర్షులు, మనం మానవులు ముగ్గురు ఉన్నారు. పశుపక్షాదులు అన్నీ ఉన్నాయి. అన్నీ శివుని అనుగ్రహం పొందుతున్నాయి. మనం పొందుతున్నామా లేదా? మన అభీష్టాలు తీరాలంటే పవిత్రమైన క్షేత్రంలో మనం కొద్దిసేపు గడిపితే సరిపోతుంది. ఓకే, అది గోకర్ణ క్షేత్రం యొక్క విశిష్టత సిద్ధుడు నామద నామధారుడికి తెలియజేస్తున్నాడు. ఇది ఆరో అధ్యాయము పూర్తయింది. ఇంకేడో అధ్యాయం తర్వాత చెప్పుకుందాం.